నీవు భయపడకమ్మా, నీవు పెద్ద వీరువు కాదు. బిడ్డను చూసి ఆనందముగా మురిసెనుగా.
శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీస్సులనే తెలిపెనుగా.
చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల గట్టిని మనకే కట్టి
సౌభాగ్య నూనె తలకే రాసి నల్లని కురులను కొప్పుగా దువ్వి
కస్తూరి తిలకం నుదుటను దిద్ది ఆభరణాలు ధరించి
తాంబూలమునే వేసుకుని పరిమళ గంధాలు పూసెనుగా.
అంబల పొదిలను మూపుకు కట్టి చక్కని ధనుసును చేతను పట్టి ధను శృంగారము చేసెనుగా.
అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదరక పరిగెడసాగే.
పదునగు అంబులు వరుసగా వదిలి క్రూర మృగముగా వధించి
పరగతమునే తురుముకుతాను వడివడిగానే పరిగెడసాగే.
గజములు కాన కాల సెగ చెంది శ్రీనివాసుడు వనమున చేరి
కొలనులో ఉన్న నీటిని తాగి చెట్టు నీడలో సేదను తీరే.
అందమైన పువ్వులతోనూ పసందైన పళ్ళతో
జ్యోతి కట్టడం కుదరదు.
అందాలకే పడకను చేసి తనను తానే మరచెనుగా.
వడివడిగానే అడుగులు వేసి
తీసుకెళ్ళి రెడీ అవుతుంటే యూట్యూబ్లో పెడతారా? తీసుకెళ్ళి సోదమ్మ రెడీ అవుతుంది, శ్రీనివాస రెడీ అవుతున్నాడు.
అందరి ఎవరు నీవు ఇటు వచ్చితివి.
తాని వేషము దాల్చి
చెంగావి రంగు చీరను కట్టి చక్కని చుక్కల రవికను తొడిగి
నల్లని కురులను కొప్పుగా చుట్టి కొప్పు నిండా పూలను తురిమి
ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నులు కడియాలు కాళ్లకు పెట్టి
వెదరు పొట్టను చంకను పెట్టి చిన్ని కర్రను చేతను పట్టి
అద్దములో తన అందము చూసి ముసిముసి నవ్వులు నవ్వు కొనుచు
సోది చెప్పుదాననుచు స్వామి రాజనగరకు చేరి
ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మధుడతడు.
నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలచినాడు.
మది కలవరమాయనుగా.
తల్లి తండ్రితో చెప్ప.
ఎరుక ఎరుక చెబుతామమ్మ, ఎరుక చెబుతాము.
అమ్మా చక్కగా చదువుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి.
ఏయ్యా విన్నారు కదా, జరిగిపోయింది, జరుగుతా ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళుద్దో పక్క ఊరికి వెళ్ళుద్దో తెలియదు. అమ్మా ఎరకల సాని రామ్మ, మంచి గిరాకీ తగిలింది రామ్మ నీకు.
అలాగే తల్లి,
మీరే మీరే.
ఎవరైనా
అలాగేనమ్మా.
సోది చెబుతాము సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము. ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ
పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, శ్రీ బాలగణపతి యూత్ బాలగణపతి పలుకు
పలుకు.
పలుకోయమ్మ పలుకు. కోటంత చక్కని నారాప ఎలుకకు కోపకు కోచంగులు కొని పోసినారు. రవికంత చక్కని నారాప ఎలుకకు రవికకు రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కని నారాప ఎలుకకు గొప్పకు కోచంగులు కొని పోసినారు. తూర్పు రాజులకు ఎలుకనే చెప్పితే తుంగమల్లా చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు ఎలుకనే చెప్పితే ఉల్లి ఎండ్ల చీర వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎలుకనే చెప్పితే ఈ బౌద్ధ కమ్మలు వారిచ్చినారు. పరమట రాజులకు ఎలుకనే చెప్పితే ఈ దండ కడియాలు వారిచ్చినారు. ఎలుకల పీట కురుస ముక్కుల పీట కురుస ముక్కుల పీట కూర్చుండవమ్మ. చాటకు కొంగునారేడు ముత్యాలు పోసుక కావించి సరసలేడని వారయ్య. కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి తొక్కేటి ధరణిదేవి తోడు కావమ్మ. కాచేటి సూర్యుడా కాపాడవయ్యా పడతిలోని చెయ్యి బంగారు చెయ్యి.
వైకుంఠపురం వాసులు చాలా అమాయకులమ్మా.
వాళ్ళ అమాయకులు కాదమ్మో.
లేకపోతే
ఎలాంటి రోజు అనుకున్నారు ఇవాళ?
లేకపోతే ఎంత అమాయకు
స్థిరవారము, స్థిరవారము, శ్రవణ నక్షత్రము, గణపతి నవరాత్రులలో వాళ్ళ అమాయకులైతే ఇన్నింట తెలుస్తాయమ్మా. వాళ్ళ అమాయకులు కాదు, ద్వాదశి.
మరి ఎంత అమాయకులు కాకపోతే మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లల్ని ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తామంటున్నారంటే, కానీ మీ తరపున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వస్తున్నానమ్మా. అమ్మా, పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నారు, మీ ఆడపిల్లలు ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. ముందుగా
అనుకోండి, మీకు వస్తే మాట ఒకటి, మాకు వస్తే ఒకట, ఎవరికి రాకూడదు.
మరి అలాగే మరి అలాగే అందరూ అడుగుతారు కదమ్మా, పద్నాలుగు లోకాలు ఏలేవాడు అంటున్నారు కదా, మరి మీ అమ్మాయికి ఏం పెడుతున్నారని మమ్మల్ని అడుగుతారు కదమ్మా.
అమ్మా, మేము ఒకటో తారీఖు పెట్టుకున్నలాగా మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకునేట్టుగా చక్కగా నెలకి సరిపడా పెట్టుకుంటామమ్మా.
అబ్బాబ్బాబ్బా, ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే మనకి వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతా అంటున్నారు. అప్పుడు ఇంకా ఆడపిల్లగాళ్ళు ఇంకా అంతకన్నా మనకి ఇంకేం కావాలి? వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళు అంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. అమ్మా, మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి దేవి చూడటానికి చక్కని అందం కలిగినది.
బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యములు పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలను భువనేశ్వరి మాతండి.